హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. నేను మీ Jyotsna. Welcome to my channel housewife kitchen creatives easy recipes అండి. అందరు ఎలా ఉన్నారు? సంతోషంగా హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు మంచి ఈజీ సింపుల్ రెసిపీ స్టార్ట్ చేసుకుందాం. అదేంటి అంటే తమ్నేల్ చూసే ఉంటారు, పూర్తి వెజిటేరియన్తో కూడినటువంటి కీమా అండి. ఇది meal maker keema. మనకు సూపర్ మార్కెట్లలో ఇది అందుబాటులో ఉంటుంది. చాలా హెల్దీ కూడా అండి, చాలా హెల్దీ, పిల్లలకు కూడా చాలా మంచిది, ఆరోగ్యానికి, పెద్దవాళ్ళకైనా పిల్లలకైనా చాలా మంచిదండి. సోయా తినడం హెల్త్కి ఎంతో మంచిది, ఆడవాళ్ళకైతే ఇంకా ఇంకా మంచిది. ఈ రోజు అయితే నేను మంచి రెసిపీ మీకు పరిచయం చేయబోతున్నా. చాలా సింపుల్గా ఈజీగా ఈరోజు మనం ప్రిపేర్ చేసుకుందాం. ఆలస్యం లేకుండా స్టార్ట్ చేసుకుందామండి. నేనైతే ఒక కప్పు సోయా తీసుకున్నాను. ఇక్కడ చూడండి, ఈ బౌల్లో వేసేస్తున్నా. చూసారా, ఇలా ఉంటది కీమా. కానీ చాలా బాగుంటదండి, చాలా మందికి తెలిసే ఉంటది ఇది, తెలియని వాళ్ళకి చెప్తున్నాను. ఇది మిల్ మేకర్లో పొడిలాగా వస్తుందండి. సూపర్ మార్కెట్లో, తర్వాత డిమార్ట్లో ఎక్కడైనా మనకు దొరుకుతుంది. దాంతో నేను ఇప్పుడు ప్రిపేర్ చేస్తున్నా అండి. స్టవ్ ఆన్ చేసి కొన్ని నీళ్లు పెట్టాను. వేడి నీళ్ళు కావాలి మనకు, అందుకే నీళ్లు ముందుగా ఆన్ చేశానండి. ముందే ఒక 2 గ్లాసెస్ వాటర్ ఇందులో పోసి పెట్టాను. గోరువెచ్చగా అయితే సరిపోతుంది, మరి వేడి అవసరం లేదండి. మనకు ఒకవేళ టైం ఎక్కువ ఉందనుకోండి, ఈ మాత్రం కూడా వేడి చేయకపోయినా నానబెట్టేసుకుంటే సరిపోతుంది. చూస్తున్న ప్రతి ఒక్కరు తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే ఎక్కువ మందికి వీడియోస్ షేర్ అవుతాయండి. మీరు నాకు ఇచ్చే కాంప్లిమెంట్స్ అన్నీ లైక్ ద్వారానే ఇవ్వండి. అదేవిధంగా తప్పకుండా కామెంట్ చేయండి. కామెంట్ చేయడం మర్చిపోవద్దు. కామెంట్ చేస్తే మీరు నాతో మాట్లాడినట్టుగా ఉంటుందండి. నేనైతే ప్రతి కామెంట్కి రిప్లై ఇస్తున్నాను, ఏ కామెంట్ కూడా వదలట్లేదండి. అందరికీ రిప్లై ఇస్తున్నా, ఎందుకంటే మీరు చాలా టైం వెచ్చించి నా వీడియో చూసి నాకు కామెంట్ చేయడం నాకు చాలా హ్యాపీ అండి. ఈ మాత్రం నీళ్ళు వేడైతే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో వేసేసుకుందాం. వేసేసి ఒక 5 మినిట్స్ నానితే సరిపోతుందండి. 5 మినిట్స్లో చక్కగా నానిపోతాయి. కొంచెం ఇలా అంటే మెత్తగా అయిపోవాలి. ఒక్క 5 నిమిషాలు వదిలేద్దామండి. వేడి నీళ్ళు పోయడం వల్ల కనీసం ఇగో ఈ నీళ్ళది వేడి కూడా తగ్గలేండి, అప్పుడే చక్కగా మెత్తగా అయిపోయాయి చూడండి. ఇది ఇప్పుడు వీటిని వడగట్టుకుందాం. వడగట్టినా పర్లేదు, మనం చేతితో చక్కగా నీళ్ళన్నీ తీసేసి పక్కన ఒక బౌల్లో వేసేసుకుంటే సరిపోతుంది. వడగడితే ఏంటంటే ఈజీగా మనకు ఇలా పిండేయచ్చు. నీళ్ళల్లో ఉంటే ఇది కాస్త మనకు కీమా లాగా ఉంది కాబట్టి దొరకడం లేట్ అవుతుంది. ఇలా నీళ్ళన్నీ తీసేసి మళ్ళీ బౌల్లో ఇలా పొడి పొడిగా చేసేసుకోవాలి. ఇదిగోండి ఇలా. ఈ వాటర్ ఉన్నాయి కదండి, ఇవి చక్కగా చల్లారిన తర్వాత ఈ నీళ్ళు ఎన్ని ఉన్నాయో ఆ నీళ్ళకి డబుల్ మామూలు నార్మల్ వాటర్ కలిపి చక్కగా మొక్కలకి ఇవ్వచ్చండి. చాలా హెల్దీ ఇవి. ఈ నీళ్లు మొక్కలకి ఇస్తే చూడండి, బియ్యం కడిగిన నీళ్లు, పప్పు నీళ్లు, తర్వాత పప్పులు మనం కడుగుతాం కదండి ఆ నీళ్లు, ఉడకబెట్టి వార్చిన కూరగాయల నీళ్లు, ఇవన్నీ చక్కగా ఒక దాంట్లో తీసేసి మనం మొక్కలకి ఇచ్చామనుకోండి, మొక్కలు హెల్దీగా ఎదుగుతాయి. ఈ ఇందులో ఉండే పోషక విలువలన్నీ మొక్కలు తినేస్తాయండి. ఇది చిన్న టిప్. ఇది మనం పొడి పొడిగా ఇలా నానబెట్టి పెట్టింది పక్కన పెట్టేసుకోవాలండి. ఇది పక్కన పెట్టి కడాయి తీసుకొని స్టవ్ ఆన్ చేస్తున్నాను. ఇదైతే చపాతీలో కానీ రైస్లోకి కానీ సూపర్గా ఉంటుందండి. ఈవినింగ్ టైంలో కూరగాయలు ఏం లేనప్పుడు ఇలా ట్రై చేయండి. చాలా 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 ఇష్టంగా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ తింటారు, అంత బాగుంటుందండి. ఆయిల్ వేస్తున్నాను, ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేస్తున్నా అండి. మా చిన్నతనంలో అయితే meal maker curry అంటే అదొక మటన్ లాగా ఫీల్ అయ్యే వాళ్ళమండి. మా అమ్మ అంతా బాగా చేసేది. మీల్ మేకర్ కొబ్బరి గసాలు వేసి దగ్గర కూర చేసేదండి, టమాటా వేసి. ఆ రెసిపీ మన ఛానల్లో పెట్టాను, చూడండి ఒకసారి. మంచి మంచి కర్రీస్ చేసేది మా అమ్మ. కొన్ని పాత వంటలు సూపర్గా ఉంటాయండి. చిన్నతనంలో కదా అది మటన్ మటన్ అంటే మటన్ టేస్ట్ రావట్లేదు ఏంటా అని చెప్పి మేము అనుకునే వాళ్ళం. మటన్ అని పెట్టింది మమ్మీ, బోన్స్ లేవు ఏం లేవు అని చెప్పి అట్లా అనుకునే వాళ్ళం అండి. కొంచెం పెద్దగైన తర్వాత అర్థమైంది ఇది మీల్ మేకర్ వేరు మటన్ వేరు అని. అట్లా ఆయిల్ వేడైందండి, కొన్ని ఆవాలు వేస్తున్నాను. ఒక్కొక్క కూరతో ఒక్కొక్క అనుబంధం ఉంటుందండి, చిన్ననాటి జ్ఞాపకాలు ఉంటాయి. అవి మనకు ఈ కర్రీస్ చేస్తున్నప్పుడు అవి గుర్తొస్తూ ఉంటాయి. చిటికెడు ఆవాలు వేసాను, కొంచెము ఒక పావు టీ స్పూన్ జీలకర్ర అండి.
జీలకర్ర మంచి డైజెషన్కి తోడవుతుంది కాబట్టి తప్పకుండా జీలకర్ర అన్ని కూరల్లో వేసుకోవడానికి ట్రై చేయాలి. కొందరికి ఇష్టం ఉండదు, ఇష్టం లేకుంటే తక్కువ క్వాంటిటీ వేయండి. నాకు కూడా ఎక్కువ కూరగాయలలో ఎక్కువ మోతాదులో ఆవాలు జీలకర్ర పళ్ళ కిందకి వస్తే కొన్ని కర్రీస్కి అస్సలు బాగుండదండి. అటువంటి టైంలో నేను చాలా తక్కువ కొంచెం వేస్తాను. ఒక ఆనియన్ చిన్న ముక్కలు కట్ చేశాను, కొంచెం కరివేపాకు, ఒక పచ్చిమిరపకాయ అండి. పచ్చిమిరపకాయ అంటే చాలా తక్కువ వేస్తున్నారు ఎందుకు అని అడుగుతున్నారు. ఇవి మన మిద్దె తోటలో వచ్చినాయి, చాలా స్పైసీ ఉంటున్నాయండి. అసలు ఎంత అంటే ఒక హాఫ్ కేజీ కర్రీకి సూపర్గా సరిపోతుంది. ఘాటు నాలుక కొరికేస్తుంది, అంత కారంగా ఉంటున్నాయి కాబట్టి నేను ఒక్కొక్క పచ్చిమిర్చి వేస్తున్నాను. దీంట్లో అయితే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయట్లేదండి, అల్లం వెల్లుల్లి లేకుండా చేసుకుందాం. చాలా ఫాస్ట్గా అవుతుంది, చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుందండి. ఆయిల్ కూడా ఎక్కువ అవసరం ఉండదు దీనికి, చాలా లైట్ ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. మనకు కరివేపాకు పచ్చిమిర్చి కూడా ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు. ఆనియన్ కొంచెం ఇట్లా ట్రాన్స్పరెంట్ అయితే సరిపోతుంది. ఇప్పుడు కొంచెం మినపప్పు వేస్తున్నా అండి, ఒక పావు టీ స్పూన్ మినపప్పు, జస్ట్ ఒక పావు టీ స్పూన్ పసుపు అండి. నేను ఇంట్లో పట్టించిన పసుపు కాబట్టి కలర్ బాగా వస్తుంది. ఇప్పుడు ఇది ఫ్రై అయిందండి చక్కగా. మనము ఇందులో ఇప్పుడు కొంచెం కాజు వేసుకుందాం. ఉంటే వేయండి, లేదా స్కిప్ చేయండి, మీ ఇష్టం అండి. మీకు నచ్చితే వేయండి, లేదా స్కిప్ చేయండి. చికెన్ ఫ్రైలో కూడా కాజు చాలా బాగుంటుందండి. ఇప్పుడు నానబెట్టి పెట్టుకున్నటువంటి సోయా కీమా ఇందులో వేసేసుకుందాం. ఇదే టైంలో ఉప్పులు కారాలు వేయాలి. మనము ఎంత తింటాము అనేది చూసుకొని మీరు తినేదాన్ని బట్టి సాల్ట్ కానీ తర్వాత కారం కానీ వేసుకోండి. నేనైతే హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను, హాఫ్ టీ స్పూన్ కారం అండి. ఎందుకంటే పచ్చిమిర్చి వేసాము, అవి చాలా కారంగా ఉన్నాయి, అందుకే హాఫ్ టీ స్పూన్ వేసాను. కొంచెం ధనియాల పొడి హాఫ్ టీ స్పూన్, 1 టీ స్పూన్ ఎండు కొబ్బరి పొడి అండి. ఎండు కొబ్బరి పొడి కొంచెం ఎక్కువ తక్కువైనా పర్లేదు, ఎండు కొబ్బరి పొడి లేకపోతే పచ్చి కొబ్బరి అయినా పర్లే అండి.
ఇప్పుడు కొంచెం స్టవ్ తగ్గిస్తున్నాను. ఇది నాన్ స్టిక్ దాంట్లో అయితే అతుక్కోకుండా బాగా అవుతుందండి. స్టీల్ దాంట్లో కాబట్టి కొంచెము సైడ్స్ అతుకుతుంది. తర్వాత ఎక్కువ వేడిలో చేస్తే డ్రై అవుతుంది. ఎప్పుడు కానీ ఇది ఫ్రై చేసేటప్పుడు స్టవ్ తగ్గించుకొని తక్కువ ఫ్లేమ్లో చేయాలి. మీడియం టు సిమ్ ఫ్లేమ్ పెట్టుకొని చేయాలండి. ఎక్కువ టైం పట్టదు, ఓన్లీ 10 మినిట్స్లో అయిపోతుందండి. రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత బాగా మంచి కలర్ వచ్చేసింది. ఇప్పుడు కొంచెం ఫ్రెష్ కొత్తిమీర చల్లేసుకొని ఒకసారి అంతా కలిపేసి సర్వ్ చేసుకోవడం. స్టవ్ ఆఫ్ చేస్తున్నా అండి. చూసారు కదండి, సింపుల్ ఈజీ రెసిపీ. చపాతీలోకి కానీ రైస్లోకి కానీ సూపర్గా ఉంటుంది. హెల్దీ రెసిపీ అండి. డైట్ చేసే వాళ్ళు కూడా ఈ రెసిపీ నిరభ్యంతరంగా తినొచ్చు. చాలా సూపర్గా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం మర్చిపోవద్దు. కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్రీవియస్ వీడియోస్ చూడండి, బాగున్నాయి నచ్చాయి అంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి అందులో ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుందండి. మరి ఒక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు అండి. చివరి వరకు చూసినందుకు thank you so much. Like చేయడం మర్చిపోద్దండి, తప్పకుండా లైక్ చేయండి.